ఇక అన్ని భూములకి ఒకటే ప్యాకేజ్, ఒకే రకమైన ప్యాకేజ్, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ అని ఏమీ లేదు. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ 2025కు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. రాజధాని అమరావతిలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్టు, ప్రపంచ స్థాయి విద్యా సంస్థలు, ఆసుపత్రులు, అలాగే మౌలిక వసతుల కల్పన, ఇవన్నీ కూడా భవిష్యత్ అవసరాల దృష్ట్యా మరింత భూమిని సమీకరించేందుకు రాష్ట్ర మంత్రి మండలి పచ్చజెండా ఊపింది. ఈ నేపథ్యంలోనే Andhra Pradesh capital region land pooling scheme formulation and implementation rules 2025కు ఆమోదం కూడా తెలిపింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ప్రధానంగా ఇక్కడ అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా రాష్ట్రానికి ఆర్థిక శక్తిగా రూపుదిద్దేందుకు భవిష్యత్ అవసరాల కోసం మరింత భూమి అవసరం అని చెప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని భూ సమీకరణ నిబంధనలు 2025 రూపొందించారట. 2015 నాటి భూ సమీకరణ అనుభవాలను దృష్టిలో పెట్టుకొని రైతులకు అనుకూలంగా ఉండేలా నిబంధనలు తయారు చేశారట. అయితే ఈ ప్యాకేజీ అందరికీ మొత్తం ఒకే రకమైన ప్యాకేజీ. ఆ ప్యాకేజీ ఎలా ఉండబోతుందంటే, రాజధానికి భూములు ఇచ్చే రైతులకు ఇవ్వబోయే మెరుగైన ప్యాకేజీ ఏంటంటే, గుర్తించిన అన్ని భూములకు ఏకరీతి విధానం అమలవుతుంది. గతంలో రికార్డుల పరంగా ఎదురైన సమస్యలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటారట. ఆధారు, పాస్పోర్ట్, ఇతర పత్రాల ఆధారంగా యజమానుల గుర్తింపు, పర్యావరణ మండలి, సుప్రీంకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా నీటి వనరుల రక్షణ, ఎసైన్డ్ దేవాదాయ లంక భూములపై స్థానిక సంయుక్త కలెక్టర్ ద్వారా విచారణ, వివాదాలకు తావు లేకుండా ఖచ్చితమైన యాజమాన్య హక్కుల నిర్ధారణ, సర్వే సమయంలో సరిహద్దుల విషయంలో వివాదాలు తలెత్తకుండా సాంకేతికత, డ్రోన్ల వినియోగం, రిజిస్ట్రేషన్, రెవెన్యూ రికార్డుల పరంగా రైతులకు ఎలాంటి సమస్యలు లేకుండా సరిదిద్దడం, భూమి లేని పేదలకు 10 ఏళ్ల పాటు నెలకి 5,000 పింఛన్, రైతులకు ఒకే దఫాలో 1.50 లక్షల పంట రుణమాఫీ, ఆ ప్రాంతంలోని రైతు కుటుంబాలకు ఉచిత విద్య, వైద్యం, వృద్ధులు అవసరమైన వారి కోసం ఆశ్రమాల ఏర్పాటు. ఇది త్వరలో తీసుకోబోయే నిర్ణయం కొత్త ప్యాకేజీకి సంబంధించి.